ఫ్యాక్టరీట్ ముకుంద జువర్స్ హ నచ్చావేరా పట్టపగలే కలలా అవును చాలా భయంకరమైన కల ఏంటో వద్దులే చెప్తే నువ్వు కొడతావు సర్లే ఈ మ్యాప్ ఏంటి గుళ్ళో జరిగిందంతా గీసేను గీసేటది ఏం జరిగిందో చాలా జరిగిందిలే చెప్పిన నీకు అర్థం కావట్లేదు గోపిగడ ఆ ముగ్గురుతో లవ్ అఫేర్మ ఏంటే అతడా ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొకసారి ఆ మాట అన్నావంటే పప్పడు ముగ్గురు వాడు చెల్లెడ్రా నువ్వు అనుకుంటున్నావు వాళ్ళిద్దరూ కూడా లవర్సే ఆ ఆ ఏడ్చావులే నేనేడుతుం కాదు రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఎడుతుంది అది ఏడుతు మీరు ఎడుస్తారు మీరు నవ్వుతానన్నా కాదు మేము ఏడుస్తాం అన్నావని నా మాట వినకపోతే రేపు జరిగేది అదే ఓ పోలీస్ పోలీసు బొర్రేసుకుని తెగాలోచించేసి బ్రెయిన్ డామేజ్ చేసుకోకు ముందా గోపిగాడికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుస్తా అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్లి అక్క బావతో పెళ్లి విషయ మాట్లాడదాం పేల్చి ఆ తర్వాత అక్కడ తేలుద్దామా పదా చెారటావాదా ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు సార్లే అవును నువ్వు సావిత్రి బావో కదూ మీకెలా తెలుసు నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు ఆ బాబాయ్ అదేంటి నాకంటే కూక్ ఎక్కువ తడ కళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిదేం లేదు మేనుఫాక్చరింగ్ డిపెంట్ ఓ ఇంతకీ ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం ఆడదామని నాకు పెళ్లి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఎవరండి ఏమిటండి ఎవరు సావిత్రి మావయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు పెళ్లి విషయమా మరి నుంచో పెట్టి మాట్లాడుతున్నారే నేను నుంచో పెట్టలేదు ఆళ్లే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి ఆడ కూర్చుంటాం మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చో రండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి చెప్పనికే ఉందండి ఇలాంటి పట్టించుకోకుండా చెప్పండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్దలు మనం నాలుగు అక్షంతలు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ అయ్యే వరకు తను చేసుకుని అంటున్నాడు ఎవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవుడు అయితే నేను చెప్పిందా ఏమి లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు అలా చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెళ్ళు నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి వాడుకున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం మీరు కూర్చోండి వీడికి కవర్ చేస్తాడు అసలు ఇదంతా చూస్తుంటే నీకు ఆ గోపిగడు పెద్ద గోల్మాల్ గోవిందాలా అనిపించట్లేదా సార్ సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు నీ పెళ్లి విషయం మాట్లాడానికి వచ్చారు అవును మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళు లేరంటున్నారు అది పక్క వెళ్ళి మాట్లాడుకున్నారని సార్ అది కదా మీరు నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పెళ్ళాలి చెప్పిందే మళ్ళీ చెప్తున్నావు పండు నేను మొదటి పెళ్ళాం కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బయటికి పంపించేసింది ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ ఆట అటాక్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డును పడడం అంటే ఆ పట్టడం కాదు అయిపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ మినిమం జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసిన దాంట్లో తప్పేమందా చెప్పండి సిఐ గారు నేను మోసకండా లేదయ్యా నువ్వు పక్కా ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా ఓ కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు ఎదగడంలో నేను హెల్ప్ చేస్తాను నేను కూడా చేస్తా అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి భావన సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అయి బాబాయ్ ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెల అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో చెల్లు అంటే మీరు కొట్టారు ఎందుకు మీ గోపి ఏమవుతాడండి నేను గోపీలు ఎవరిని కానీ తన భావనని ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెళ్ళు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తా నాతో వస్తారా కొత్త కేసులు ఏమైనా వచ్చాయా అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్ అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్ వెరీ గుడ్ అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ల ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట ఎక్కడ అమ్మాయి మీకు కూడా పరిచయం నువ్వు ఆ పరిచయం లేదయా కొద్దిగా పక్కకి రామ్మా ఏంటిది ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లీడ్ చేస్తే మాత్రం ఇలా బరి తెగించి భజాను పడతావా పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్ చూడమ్మా ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలు ఎవరూ లేరు అన్నయ్య లేడా మరి ఆ రోజు పంకజం లాడ్జీలో నీతో ఉన్న గోపి ఓ అతనా మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు అతను నా ప్యాసింజర్ గానే వచ్చాడు బాబాయ్ నేను చెప్పింది కరెక్ట్ ఆ గోపి గారు మనందరినీ ఎంత వదిలి చేశాడు ఈ అమ్మాయి చెల్లెలు కాదు గోపి గారి చెల్లెలు ఎక్కడ ఉంది అమ్మా ఈ అమ్మాయి వాడికి చెల్లెలు కాదు ఎవ్వరికి చెల్లెలు కాదు ఈ విషయం నేను ముందే చెప్పాను కదా నిజం ఎప్పుడు ఎప్పుడుగానే తెలుస్తుంది పండు ఈ ఎప్పుడు చెడ్డవాడు కాదురా సూక్తుల తర్వాత ముందా గోపి సంగతి చూడు ఈ ఇద్దరు వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో భావన తన చెల్లెలు కాదు గోపిలు ఎవరు సార్ మరి మా సావిత్రి తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్ది కదా సావిత్రి గోపి నేను ప్రేమిస్తున్నది నిజమేనా లేదు మాయా ఇదంత నాటకం పండు నువ్వు నవ్వుకో దుపారావ్ లాకప్ అది కాడి చేయొచ్చు లాటరీలో రెడీ కా పెట్టావు రూములు తోడవకుండా కంపోచ్ చేడికాయ్ ఆ రూపాయలా బాబాయ్ బావున్న కూడా తీసుకెళ్తాం హలో ఎంఏ స్పీకింగ్ స్పీక్ ఏవిలే కానీ మీ వడ్డి పెత్తా పీకుడి పెట్టడానికి అందరం కలిసి వస్తున్నాము లాకప్ డెత్తబెట్టడం రెడీగా ఉండమని చెప్పే ఏంట్రా తాగి వాగుతున్నావా తాగి వాడితో వాగుతున్నాను మీ ఓడు లవర్సం చెల్లి అని చెప్పి ఆడిని నాటకాలని మా తెలుసుకొని ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు ఇప్పుడు నేను రివాంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్తో వస్తానో మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమని చెప్పా రెండు బాబా రే గోపి గోపి రారా ఎందుకలా అరుస్తావు పంపలు అంటుకుపోయినాయిరా ఏమైంది నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట నిన్న ఏమైనా సరే లాకప్ డెత్ చేస్తానని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడంట నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో బతుకుంటే బాటిల్స్ నమ్ముకు బతకొచ్చాయా నీకు ఎందుకు నువ్వు వెళ్ళిపో చెప్తాను ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తానని ఫోన్ చేశాడు బుర్ర తక్కువ ఎదవా నువ్వు వెళ్ళబోయా చెప్తాను ఎల్లు బాబు నిన్న దేవుడే కాపాడాలరా బాబోయ్

ఇప్పుడు కుడుకులో పడ్డ ఎలకలా అంటాడు ఎటు తప్పించుకోలేడు ఇంకా నిద్ర అటాలండి నిద్ర ఇటాలండి నువ్వు ఇట వచ్చింది అట్నిచ్చారా అయితే నువ్వే చెప్పేట దానికి కొట్టాలని చెప్పదు కదా వాడు పారిపోకుండా కింద కాపలా కాయండి రా ఏంటి ఏమైంది నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు నన్ను కాపాడండి ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను నన్ను కాపాడేవాడు ఎవడో లేడు నిన్నే కాపాడతాను సరే సరే వేరే ఎవరిని ఎత్తుకో అన్నయ్య కనీసం కట్లన్న ఇప్పన్నయ్య అన్నయ్య సీరియస్ లెవెల్ సెంటిమెంట్ ఒకటి ఏం చేత ఈవడానికి వచ్చాడు అనుకుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టిస్తాడా చేసుకోబోయే అమ్మాయిని రేపెట్టం సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదులేండి అంటేసారి పడతా లేపిగాడు వెతకుండా ఇక్కడేం చేస్తున్నావరా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపిగాడు ఎవరా గోపి ఎవరండి ఇప్పటిదాకా దాకా నీతో మాట్లాడలేదు కదా

కిస్ టూ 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 థౌజండ్ యా యా కాస్ట్ పర్సెంట్ డిస్కౌంట్ క్రెడిట్ కార్డ్ ఈ గోపిగడ్ బిన్లాడెన్ టైప్ అనుకుంటా ఎక్కడున్నాడో తెలియట్లేదు దీని ఫోటో అటు తిరుగుతున్నామేంటి వాజ్మెన్ కింద తట్టుకుంటున్నారా చిచ్చే ఇప్పుడు అడుగు డబ్బులు ఇంత కట్ట ఈ పదంటి ఐ లవ్ హర్ టూ థౌసండ్ ఎక్స్ప్రెస్ టూ థౌజండ్ వన్ సీజ్ యాక్సెపరేట్ టూ థౌసండ్ టూ సిటీ ఫుల్ రోమి టూ త్రీ మ్యారేజ్ ఫిక్స్ బట్ ఇన్ బిట్వీన్ డ్రేగన్ జంప్ ఐ క్యాచ్ అండర్స్టాండ్ అర్థం కాలేదా ఐ నమస్తే సీ ఎ కమ్మింగ్ బాడీ షివరింగ్ អីគេបងគបៀរអូយូអី అమ్మగారు ఇదంతా మా వాళ్ళే జరిగింది ఇందులో మీ తప్పేముందమ్మా అలాగని వాడి తప్పు కూడా ఏం లేదమ్మా అందరిలాగే వాడు కూడా తను పెళ్లి చేసుకోబోయే అమ్మా ఎలా ఉండాలి ఇలా ఉండాలని ఆశపడ్డాడు పడ్డవాడు పడ్డట్లుండగా మిమ్మల్ని అందరినీ ప్రేమలో పడేసి వాడు పైనుంచి కింద పడి ఈ హాస్పిటల్లో పడ్డాడు పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదమ్మా చూద్దాం జీవితంలో ఎన్నో కథలకు ముగింపు ఎక్కడే దొరుకుతుందంటారు ఇక్కడ గోపి తాలూకా మేమే డాక్టర్ విషయం ఏంటో ఇక్కడే చెప్పండి అలా పక్కకి రండి చెబుతాను అనొద్దు చెప్పండి ఈజ్ ఆల్ రైట్ కానీ కానీ అతను బ్రెయిన్ ఎక్కువ డ్యామేజ్ అవ్వటం వల్ల గతాన్ని పూర్తిగా మర్చిపోయాడు గతం డాక్టర్ డాక్టర్ ఇలాగే కంటిన్యూ చేసి కథను ముగించేయండి చూడం మా ప్రయత్నం ఏం చేశాం స్పెషలిస్ట్ అందరినీ తీసుకొచ్చి టెస్ట్ చేయించాం కానీ లాభం లేదని చెప్పారు అతనికి జీవితాంతం గతం పనేం లేదు చూడొచ్చా ఇప్పుడు డాక్టర్ ప్లీజ్ ఒకసారి చూడండి వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు ఐసీలో ఉన్నాడు డిస్టర్బ్ చేయదు చూసి వెంటనే వచ్చేయండి మనం తర్వాత వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు చూశారు కదా పేషెంట్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తారు ప్లీజ్ వెళ్ళండి అమ్మాక్ యూ సార్ వెళ్ళగానయ్యా ఏం పర్వాలా అంత సవ్యంగా జరుగుతుంది వస్తాను అలాగే సార్ తనకి ఈ రకంగా బతికి బయటపడ్డానండి మీరు గతం అబ్బాయి అటువంటిది ఏమి లేదండి భవిష్యత్తు కోసం తప్పలేదు మిమ్మల్ని ఒకటి అడగనా ఏంటి మీకు నా మీద కోపం లేదుగా నాకు మీ మీద కోపం ఏంటండి మరి ఇష్టం ఉంది